నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మనం వంకాయ కర్రీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఈ రకంగా కనుక ట్రై చేస్తే. ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ప్రతి ఒక్కరూ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నందన కిచెను తప్పకుండా. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. తెల్ల వంకాయ ఇలా కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. ఇప్పుడు ఇవి మనం కొంచెం లేట్ అయినా కానీ కనరెక్కకుండా ఉంటాయి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఇవి ఫ్రై చేసుకోవడానికి ఒక 2-3 పావులు ఆయిల్ అయితే వేసానండి. అలా వేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయలు అయితే ఇలా వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక 70% వరకు ఫ్రై చేసుకుంటే మనకి కర్రీకి రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే మూత పెట్టాను. ఆయిల్ జిల్లు మీద పడుతుందండి. మూత పెట్టి ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో అలా తీసి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకోండి. ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి కర్రీ అయితే ఉల్లిపాయతోని. ఇప్పుడు మనకు వంకాయలు వేగిపోయినాయి. మరి కొంచెము అదే ఆయిల్ కొంచెం ఉంది కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు 4 తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి ఇలా వేయించుకుంటున్నాను. కాయలు చూడండి, మనకి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఒక 70% ఇలా ఉడికిపోతే సరిపోతుందండి ఈ కర్రీకి అయితే. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆయిల్ ఇంకొంచెం వేసుకొని కూరకు తగినంత ఆయిల్ వేసుకొని అది వేడైనాక కొంచెం పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత మసాలా దినుసులు ఒక స్టార్ పువ్వు, చెక్క, 2 లవంగాలు, ఒక ఎలాచి వేసాను. దీనిలోకి ఇవి వేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీలోకి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని అన్నిటినైతే. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 రెబ్బల కరివేపాకు కూడా అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసాను. ఈ ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగిపోవాలి అంటే మనకు సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. ఇలా కలుపుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, మనకి చాలా వరకు వేగిపోయినాయి ఉల్లిపాయలు అయితే. మొత్తం కూడా వేగాల్సిన అవసరం లేదండి. ఇవి ఈ విధంగా వేయించేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. అలా వేసుకోండి. ఇప్పుడు మసాలాలు ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, చిటికెడంత మెంతి పొడి, అన్నీ వేయించి పొడి చేసిన పొడులు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మెంతి పొడి వేసి వండుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా కలుపుతూ వేయించుకుందాము. అలా వేయించుకోండి. కొంచెం గరం మసాలా టేస్ట్కి తగిన చూసి వేసుకోండి. కారం అయితే మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, ఈ కర్రీకి సరిపోను. తర్వాత ఒక చిన్న టమాటాలు 2 తీసుకొని పేస్ట్ చేసి వేసాను. ఈ విధంగా అది కూడా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడికి మనకు ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. చూడండి, మనకు అలా ఆయిల్ సపరేట్ అవుతుంది పైకి. ఇది మనకి పచ్చివాసన పోయే విధంగా వేగిపోయిందండి. ఈ విధంగా ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక కప్పు వాటర్ వేసాను, మిక్సీ జార్ కడిగిన వాటర్ వేసాను. ఆ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకొని తర్వాత వంకాయలు కూడా వేసుకొని ఈ విధంగా ఈ ఉప్పు కారాలు మసాలాలు ఈ ఉల్లిపాయకి వంకాయకి పట్టే విధంగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా వచ్చిందంటే వంకాయ ప్రియులకు చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. మరి వంకాయలు ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు వంకాయలు. మరి అలాంటి వారి కొరకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. మరి తప్పకుండా ఒకసారి చూడండి, నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. లాస్ట్లో కొంచెం కసూరి మెంతి వేసాను. మెంతిపొడి వేసాం కదా, కసూరి మెంతి వేయాలా అనుకోకండి. అది కొంచెం వేసుకోండి, ఇది కొంచెం వేసుకోండి. ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు. మెంతిపొడి అయినా సరే ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసుకోండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. కర్రీ మనకు దగ్గరకు వచ్చేసింది. కొంచెం అంతా కొత్తిమీర వేసాను. నేను వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల కొన్ని కొన్ని ఇలా చల్లినట్లు వేయలేకపోవడము, చూపించలేకపోవడం, తిప్పింది అలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టుకొని అలా 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం కొత్తిమీర వేసింది మొత్తం ఉడికిపోయింది కదా, థిక్ గ్రేవీతో వచ్చింది. చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే లొట్టలేసుకుంటూ తిన్నాను, మా ఇంట్లో వాళ్ళు కూడా అలాగే తిన్నారు లొట్టలేసుకుంటూ. ఎంతో గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. అంతేనండి. మరి ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా మీ ఇంట్లో మీ వాళ్ళకి రుచి ఉంచండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పక ఒక లైక్ ఇవ్వండి. నందన కిచెన్ సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మరి నేను ముందుకు వెళ్ళాలి అంటే మీరు ఇచ్చే ఒక లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. మరి ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.